హాయ్ అండి, నమస్తే. Welcome to read with Yashu. నిన్నటి భాగంలో కృష్ణ దర్శనుడు సూచించిన పరిష్కారం ప్రకారం నభగుడు తండ్రిని ధర్మనిర్ణయం చెప్పమన్నాడు. దానికి శ్రాద్ధదేవుడు ఇలా అన్నాడు. కుమారా, ఆ పురుషుడు సాక్షాత్తు శివుడే, సందేహం లేదు. ఈ సృష్టికంతకు ఆయనే విభుడు, ప్రభుడు. విశేషించి యజ్ఞ పరిసమాప్తి అయ్యాక మిగిలిన వస్తు సంభారాలకు రుద్రభాగములు అని పేరు. కనుక వాటికి ఆయనే యజమాని. వెళ్ళు, ఆయనను ప్రసన్నుని చేసుకో, నీకు మేలు జరుగుతుంది. ఆ మాటలను పాటించి నభగుడు కృష్ణదర్శనుని వద్దకు వచ్చి తండ్రి పలుకులను చెప్పి ఇంకా ఇలా అన్నాడు. హే రుద్ర, సర్వులు చిట్ట చివరకు నిన్ను చేరుకొనవలసిన వారై ఉండగా నీది కానిదేముంది? ప్రాణాలే నీ అధీనమై ఉండగా వాటిపై ఆధారపడిన దేహాలు నీ అధీనం కావా? విరించి మాధవులు వారి సత్యలోక వైకుంఠాలు భస్మీభూతమై వారందరూ చివరకు నిన్ను చేరవలసిన వారే కదా. మానవుల లెక్కేమిటి? జగత్తంతా రుద్రభూమి, చివరకు మిగిలేది భస్మరాశి. ఆ భస్మ సింహాసనం మీద యోగనిష్ఠుడై ఉన్నావు. రుద్ర, నన్ను కరుణించు. అతని పితృభక్తికి సత్యనిష్టకు సంతుష్టుడై రుద్రుడు స్వస్వరూపంలో సాక్షాత్కరించాడు. ఇంతలో విష్ణు బ్రహ్మేంద్రాది దేవతలు కూడా వచ్చి శంకరుని స్తుతించారు. శంభుడు ప్రసన్నుడై కృపాపరుడై నభగుని వీక్షించి, వత్స, నీవు బ్రాహ్మణ ధర్మాలను పాటిస్తూ అహింసాపరుడవై జీవించు. హింసాపరులకు నరకం తప్పదు. అన్ని జంతువుల పాదాలు ఏనుగు పాదంలో ఇమిడినట్లు అన్ని ధర్మాలు అహింసలో ఉన్నాయి. దైన్యం లేని జీవితాన్ని నీకు అనుగ్రహిస్తాను. మరణానంతరం నా సన్నిధికి రాగలవు. ఇలా పలికి అదృశ్యుడయ్యాడు శంకరుడు. ఈ అవతార రహస్యాన్ని, దాని సందేశాన్ని అర్థం చేసుకున్న విఘ్నుడు తప్పక మంచి కవి, మంత్రవేత్త అవుతాడు, ఉత్తమ గతిని పొందుతాడు. తర్వాత భిక్షువర్య అవతారం. పూర్వం సత్యధర్మపరాయణుడు శివదీక్షాపరుడు అగు సత్యరథుడనే రాజు విదర్భదేశాన్ని పాలిస్తూ ఉండేవాడు. ఒకనాడు బలగర్వితుడైన శాల్వరాజు పెద్ద సైన్యంతో వచ్చి విదర్భ రాజధానిని ముట్టడించాడు. ఇద్దరి మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. యుద్ధంలో తన సేన నశింపగా తాను కూడా నేలకొరిగాడు సత్యరథుడు. శత్రు సైన్యం అంతఃపురాన్ని ముట్టడించడానికి ముందుకు వస్తుందని ఎరిగి గర్భవతి అగు అతని పట్టపురాణి రహస్య మార్గం ద్వారా బయటపడి అడవిలో ఒక శిథిల శివాలయం చెంతకు చేరుకుంది. కొంతకాలానికి నెలలు నిండగా దైవానుగ్రహంచే సర్వశుభలక్షణ సంపన్నుడైన కుమారుని కన్నది. పుత్రోత్సాహాన్ని పొంది తానెవరో ఎవరికీ తెలియకుండా బాలుని పెంచుకుంటూ ఉన్నది రాణి. ఒక రోజున చెంతనే ఉన్న నదిలో స్నానం చేస్తూ ఉండగా ఆమె మొసలి నోట పడింది. ఇక్కడ అల్లారు ముద్దుగా పెరగవలసిన బాలుడు శిథిల శివాలయంలో దిక్కులేక పడి ఉండి ఆకలికి తాళలేక ఏడుస్తున్నాడు. వర్షం కోసం ఎదురు చూస్తున్న జాతక పక్షిలా తల్లి కొరకు దిక్కులు చూస్తూ ఆక్రోశిస్తున్నాడు. కష్టాలు కడలి తరంగాల వలె ఒకదాని వెంట మరొకటి వస్తున్నాయి కాబోలు. బంగారు తూగుటుయ్యలలో ఊగుతూ పెరిగి పెద్దవాడై రత్నసింహాసనాన్ని అధిష్ఠించి రాజ్యమేలవలసిన బాలుడేమి, దిక్కుమాలిన వాడై ఆక్రోశించటమేమి? దేవాలయం శిథిలమైనా శివుడు శిథిలం కాడుగా. మానవుడు ఎన్ని కష్టాలలో చిక్కుకున్నా బ్రతుకు మీద ఆశ చావకుండా మినుకు మినుకుమంటూ ఆశాజ్యోతిని మిగిల్చే ఉంచుతాడు శంకరుడు.
ఇంతలో విధి ప్రేరితయ్యి ఒక భిక్షురాలు తన బిడ్డతో కూడి ఆ దారిలో వెళుతూ శిశువు రోదనాన్ని విని ఆ బాలుని ఎత్తుకుని ముద్దాడి పాలిచ్చి ఓదార్చింది. తేజశ్శాలి అయిన ఆ బాలుని జన్మ వృత్తాంతం తెలియక ఆ బ్రాహ్మణ స్త్రీ కొట్టుమిట్టాడుతూ ఎవరి బాలుడా అని దిక్కులను పరికిస్తూ ఎవరైనా వస్తారేమో అని ఎదురు చూస్తూ ఉన్న వేళ శంభుడు భిక్షుక రూపంలో సాక్షాత్కరించి, ఓ యువతి, మనస్సులో శంకను వీడి ఈ బాలుని నీ కుమారుని వలె పెంచు. ఈ బాలుని నిమిత్తంగా నీకు శీఘ్రంగా శ్రేయస్సు కలుగుతుంది అని ఆదేశించాడు. దానికామె, ఓ భిక్షుక, అసలు నీవెవరు? ఈ శిశువెవరు? ఈ శిశువు జన్మ వృత్తాంతమేమిటి? ఈ పిల్లవానిని నేను తీసుకెళ్లి పెంచితే రాజభటులు నాపై అపహరణ నేరాన్ని మోపి నన్ను ఉరితీస్తే నా కుమారుడు కూడా అనాథ అవుతాడే అని శంకించింది. సందర్భోచితమైన ఆమె పలుకులకు శంకరుడు సంతోషించి, ఓ దయామతి, నేను సర్వజ్ఞుడైన శంకరుడను. నా సంకల్పం చేతనే నువ్వు ఇక్కడకు వచ్చావు. ఈ బాలుని తీసుకుని వెళ్ళి పెంచు అని పలికి తన నిజస్వరూపాన్ని చూపించాడు. పిమ్మట ఆ బాలునికి సంబంధించిన సమస్తమైన వృత్తాంతాన్ని ఆ బ్రాహ్మణ స్త్రీకి వివరించాడు. తక్షణం ఆమె శంకరుని కాళ్లపై పడి కళ్ళకద్దుకొని, ఓ పార్వతీపతి, ఒకదాని వెంట మరొకటి అలా అన్ని దురదృష్ట సంఘటనలు ఈ బాలుని విషయంలో సంభవించడానికి గల కారణాలేమిటి? నా ఈ కుమారుడు అత్యంత దరిద్రుడుగా విధవరాలైన బిచ్చగత్తె గర్భాన్ని జన్మించడానికి హేతువేమిటి అని ప్రశ్నించింది. ఈశ్వరుడు ఆమె ప్రశ్నలన్నింటికీ సవివరంగా ప్రత్యుత్తరమిస్తాడు. అవి ఏంటి అన్నది రేపటి భాగంలో చదువుకుందామండి. వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి వీడియోలు చూస్తారు వింటారు అనే వాళ్ళకి షేర్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. Thank you for watching అండి. సర్వం ఉమామహేశ్వర పాదార్పణం.